హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. అది మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకు ముందు ఎప్పుడు నేను కాకరకాయ అనేది నేను వండలేదన్నమాట. అమ్మ చెప్పింది ఫ్రై చేయ బాగుంటుంది అనేసి. సో ఇంకా మా అబ్బాయి అయితే కాకరకాయలు తీసుకొచ్చాడు. అవైతే ఈరోజు ఫ్రై చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి టేస్ట్. సో అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా వచ్చే ఉండొచ్చు, కానీ నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అన్నమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో అనేది చూడొచ్చు అనమాట. ప్లీజ్ అండి, కాస్త సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి 1000 మందికి దగ్గరలో ఉన్నాను. అలాగే వాచ్ అవర్స్ కూడా కాస్త తక్కువగా ఉన్నాయన్నమాట. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసినట్టయితే కనుక బాగా వస్తుందండి నిజంగానే. ఇంకా రోజు మేము మళ్ళీ వేసుకుందామన్నా కూడా లేదన్నమాట, అయిపోయింది. అంటే కొంచెమే చేశాను నేను, ఆ కొంచెం కూడా చాలా బాగా కుదిరింది అన్నమాట. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేది వచ్చేయండి.
ముందుగా మనకి కాకరకాయలు కావాలండి. సో నేనైతే 5 కాయలు తీసుకున్నాను. ఇవి మొత్తం మనం ఆ పైన గరువంతా పోయేదాకా చెక్కేసుకోవాలి. చెక్కేసిన తర్వాత వాష్ చేసుకుని శుభ్రంగా కట్ చేసుకోవాలన్నమాట. దానికి ఉన్న పీల్ అంతా తీసేస్తాను నేను. ఇక్కడైతే పీల్ తీసేసాను, ఇంకా అలాగే కట్ చేస్తున్నాను అన్నమాట. లోపల గింజలు అనేవి ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి. వాటి వల్ల ఏంటంటే మనకి చేదు అనేది వచ్చేస్తుంది. మనం బెల్లం వేయకుండా కూడా చేసుకోవచ్చండి, చేదేమీ ఉండదన్నమాట. కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్లు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చక్రాల్లో అయితే కోసుకున్నాను అన్నమాట. ఇంకా మీరు మీకు నచ్చినట్టు కోసుకోవచ్చు. నేను చేసేది ఫ్రై కాబట్టి, అది ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నేనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. మొత్తం నేను 5 కాయలు తీసుకున్నాను కదా, 5 కాయల ముక్కలు అయితే ఇవన్నమాట, ఎన్నో అవ్వలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా బాయిల్ చేస్తున్నాను అన్నమాట. కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసి అవి కొంచెం ఉడకనిచ్చిన తర్వాత వాటర్ తీసేసి సపరేట్ చేసేసుకుంటాను నేను.
ఇలా ఉడికినప్పుడే మనకు ఆల్మోస్ట్ ఉన్న చేదంతా పోతుందండి. ఇంకా మనం బెల్లం ఏమీ వేసుకోని అవసరం లేదు. ఇప్పుడైతే నేను ఇంకా పోపు దినుసులు అనేది రెడీ చేసేసుకున్నాను. వేరుశనగ గుళ్ళు వేసుకుంటే బాగుంటాయండి. ఇక్కడ నేనైతే ముక్కలు సపరేట్ చేసేసుకున్నాను. మనం పసుపు అనేది వేసాం కదా, సో అందువల్ల ఏంటంటే గ్రీన్ కలర్లో ఉండాల్సిన ఎల్లో కలర్లో ఉన్నాయన్నమాట. ఇలా పోపు పెట్టే ఈ పోపు వేగిన తర్వాత మనం సపరేట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇంకా కరివేపాకు అనేది నేను లాస్ట్ వేస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినాయి కదండి పోపులు అనేవి. ఇంకా మనం ముక్కలు అనేది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. బాగా వచ్చిందండి. ఇవి కొంచెం సేపు మగ్గితే మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను ఇంకా మజ్జిగ పులుసు కూడా చేసుకున్నాను. ఇదైతే అయిపోయిందండి. సో దీంట్లో నంచుకుంటాకైతే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అన్నమాట. చాలా సింపుల్గా అయితే అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, మనకి ఇవి బాగా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి బెల్లం వేసుకున్నాను. ఇక్కడ మా పాప వేస్తుంది అనమాట బెల్లం. నేను వేసింది 2 టేబుల్ స్పూన్లే, కానీ తను వేసేటప్పుడు మాత్రం 3 సార్లు కింద అయితే వేసింది అనమాట. ఇంకా బెల్లం అనేది లాస్ట్లో వేసుకోండి, అప్పుడే మనకి ముక్కలకి పట్టి బాగుంటుందన్నమాట. ముక్కల్ని కూడా మనం రైస్లో నంచుకున్నా బాగుంటుంది, విడిగా తిన్నా కూడా చాలా బాగుందండి. నేను తిన్నాను కాబట్టి. మా అబ్బాయి అయితే ఎప్పుడూ తినలేదు, నేను ఎప్పుడూ వండలేదండి ఇంట్లో. అలాంటిది వాడు కూడా తిన్నాడు అన్నమాట. అంత బాగా వచ్చింది. నేను పెట్టిన ఫ్రై అయితే మొత్తానికి ఇదేనండి. ఈ కొంచెం అయ్యిందన్నమాట ఫ్రై చేసిన తర్వాత. ఇంక ఇది మా అబ్బాయి భోజనం చేస్తున్నాడు, వాడికి వేసాను అన్నమాట. వాడికి కాకరకాయ అని చెప్పకుండా బీరకాయ ఫ్రై అని చెప్పాను ఫస్ట్.
బాగుంది కొంచెం వేయన తర్వాత చెప్పాను అన్నమాట కాకరకాయ.
చూసారు కదండి, చాలా బాగా వచ్చిందనమాట. నేను కూడా అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. సో ఏంటంటే మీరు బెల్లం క్వాంటిటీ అనేది కరెక్ట్గా తీసుకోండి. లాస్ట్ని వేసుకున్నది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంతకుముందు మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Hair fall control అవ్వడానికి ఏమైనా మీరు వీడియోస్ కావాలి అని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దాని గురించి అయితే వీడియో చేస్తాను. అంతేనండి ఇవాళ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.